ఎదుటి వ్యక్తులను ముందుగా సలాం చేసిన వారే అల్లాహ్ దృష్టిలో అందరికన్నా శ్రేష్ఠులు. అంటే ఎదుటి వ్యక్తికి ముందుగా నా సలాం చేస్తాం కదా, అలాంటి వారికి అల్లాహ్ దృష్టిలో అందరికన్నా శ్రేష్ఠులుగా అల్లాహ్ భావిస్తాడు. సలాం అనేది ఒక ప్రార్థన. సలాం అనే పదము అల్లాహ్ యొక్క మహోన్నతమైన శుభనామాల్లో ఒకటి. సలాం అనేది అల్లాహ్ యొక్క మహోన్నత శుభనామాల్లో ఒకటి. దానికి శాంతి ప్రదాత అని అల్లాహ్ శాంతికి మూలం అన్నమాట. మనపై శాంతి శ్రేయస్సులు వర్తించుగాక అనే అర్థాలు కూడా ఉన్నాయన్నమాట. తొలి మానవుడైన ఆదామును అలైను సృష్టించిన అల్లాహు అతనికి అన్నింటికన్నా ముందు సలాం చేసే నమస్కారాన్ని నేర్పించాడు. అంటే సంస్కారం అంటే తొలి మానవుడైన ఆదాముకు సృష్టించిన అల్లాహ్ అతనికి అన్నిటికన్నా ముందు సలాం చేసే సంస్కారాన్ని నేర్పించాడు. అంటే సలాం అనేది ఒక మొదటి ప్రార్థన లాంటిది. ఎదుటి ఉన్న వ్యక్తి ఒక్కరే అయినప్పటికీ బహువచనాన్ని ఉపయోగిస్తూ సలాం చేయడం బదులుగా ఎదుటి వ్యక్తి కూడా అదే రీతిలో సలాం చేయడం అభిలషణీయం. అంటే ఎదుటి ఉన్న వ్యక్తి ఒక్కరే అయినప్పటికీ బహువచనాన్ని ఉపయోగించి సలాం చేయడము బదులుగా ఆ ఎదుటి వ్యక్తి కూడా సలాం చేయడం అనేది, అదే రీతిలో సలాం చేయడం అనేది అందరికన్నా గొప్ప విషయం అనమాట. ఒక పద్ధతి అనమాట ఇది. ఎవరైనా మీకు గౌరవంతో సలాం చేస్తే మనం అంతకన్నా ఉత్తమమైన పద్ధతిలో ప్రతి సలాం చేయాలి, లేదా కనీసం ఆ విధంగానైనా చేయండి. ఇతరులకు ఇళ్లకు వెళ్ళినప్పుడు వారికి సలాం చేసి వారిని అంగీకారం పొందిన తర్వాత లోపలికి ప్రవేశించాలి. అది ఎంతో ఉత్తమమైన పద్ధతి. అది మేలు కోసం చేసే ప్రార్థన. అల్లాహ్ తరపున నిర్ణయించిన ఈ పద్ధతి ఎంతో శుభమైనది, పరిశుద్ధమైనది అని దివ్య ఖురాన్ చెబుతుంది. ఎదుటి వ్యక్తులకు ముందుగా సలాం చేసేవారు అల్లాహ్ దృష్టిలో అందరికన్నా శ్రేష్ఠులు. తన కోసం అల్లాహ్ను ప్రార్థించిన వాడు మూర్ఖుడైతే, సలాం చేయడంలో అలసత్వం వహించిన వాడు అంతకన్నా లోబి అని అంతిమ దైవ ప్రవక్త స్పష్టం చేశారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.